హలో అండి, నమస్తే అందరికీ. నిన్న నేను మీకు చెప్పాను కదండి, నేను మొత్తం క్లీన్ చేసిన తర్వాత కబోర్డ్స్ ఎలా ఉన్నాయో చూపిస్తానని. సో కబోర్డ్స్ అన్నీ అయితే ఇలా నీట్గా క్లీన్ అయిపోయాయండి, చాలా నీట్గా ఉన్నాయన్నమాట. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ప్రస్తుతానికైతే మేము తుడిచి ఆల్రెడీ 10 డేస్ పైనే అయ్యింది. 10 డేస్ తర్వాత చూసినా కూడా చూడండి, వీటి షైన్ అలాగే ఉంది, ఏ మాత్రం షైన్ కూడా తగ్గలేదన్నమాట. సో మీరైతే ఏ డౌట్ లేకుండా మీరు ఇది యూజ్ చేయొచ్చు. నాకైతే చాలా చాలా ఎఫెక్టివ్గా అనిపించింది. అండ్ మురికి కూడా తొందరగా అవ్వట్లేదండి. పైన జస్ట్ మనం 10 డేస్కి ఒకసారి నార్మల్ క్లాత్ తీసుకుని, చిన్న నాప్కిన్స్ ఉంటాయి కదా, వాటితో వెట్ చేయకుండా డ్రైగా ఉన్నప్పుడు మాత్రమే, అంటే పొడిగా ఉన్న క్లాత్ని తీసుకుని చక్కగా దానిపైన తుడుచుకుంటే దుమ్ము ఏమన్నా ఉంటే పోతుంది. అంతే తప్ప దీన్ని మళ్ళీ మళ్ళీ తుడవాల్సిన అవసరం కూడా ఉండదు. నేను చూడండి ఇలా రబ్ చేసిన తర్వాత కొంచెం దుమ్ము దానిపైన ఉంటుంది కదా, 10 డేస్కి అట్లా మనకి దుమ్ము నార్మల్గానే ఇంట్లో దుమ్ము వస్తుంది కదా, అలా దుమ్ము పట్టేసింది. జస్ట్ దాన్ని ఇలా రబ్ చేసుకుంటే చాలు, పొడి క్లాత్ తీసుకుని. సో చాలా నీట్గా అవుతుంది. అండ్ ఈ కార్నర్ మీకు నేను చూపించేది ఏంటంటే, నేను మొన్న మీకు నిన్నటి వీడియోలో నేను మీకు చూపించాను కదా ఇట్లా తుడుస్తున్నట్టు. సో అక్కడ మొత్తం అన్నీ నీట్గా పోయాయి. అండ్ ఇప్పుడు దానికి ఉన్న చిన్న చిన్న కవర్స్ ఉంటాయి కదా డెక్లం షీట్ పైన, ఆ కవర్స్ ఇప్పుడు బయట పడుతున్నాయి అన్నమాట, చిన్న చిన్నవి. సో వాటన్నిటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్ని. తరువాత ఈ రోజంతా నేను చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటున్నానండి. పెండింగ్ ఉన్న పనులన్నీ చేసుకోవడం వల్ల ఎక్కువ పని చేసినట్టు అనిపించదు అనమాట ఎప్పటికప్పుడు చేసుకుంటే. అది నేను నేర్చుకుంటున్నాను. సో ఇలా అయితే నేను ఫ్రిడ్జ్ని క్లీన్ చేసేసుకున్నానండి. ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా సర్దుకున్నాను అనమాట. ఆర్గనైజింగ్ అనేది పర్టికులర్గా ఇలాగే చేయాలని ఏం లేదండి నాకైతే. అందుకోసమనే నాకు ఎలా వీలైతే నేను అలా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే లంచ్ బాక్స్ చూపిస్తున్నాను. లంచ్ బాక్స్లో ఒక చిన్న సింపుల్ రెసిపీ అండి, చాలా ఈజీగా అయిపోతుంది అండ్ టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని దాంట్లో ఒక లవంగం, అలాగే యాలుక్కాయ, కొంచెం చిన్న ముక్క దాల్చిన చెక్క ఇవి వేసుకుని అందులో కట్ చేసుకున్న మీడియం సైజులో ఉన్న టొమాటోస్ వేసుకోవాలి. అవి వేసుకుని కొంచెం మగ్గిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు వేసేసుకోవాలి. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నప్పుడు గరం మసాలా వేసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదనుకోండి, అప్పుడు కొంచెం ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఈ విధంగా మొత్తం కలుపుకొని మగ్గించిన తర్వాత బాగా దగ్గరికి వచ్చాక అప్పుడు ఉడికించిన రైస్ని ఇందులో వేసి కలిపేసుకోండి. దానిపైన కొంచెం కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకుంటే లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది అండ్ ఈజీగా అయిపోతుంది అనమాట.
నేను ఇంకా వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి పూజ అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మాకు బట్టలు ఆరడానికి ఇదే ప్లేస్ ఉంటుంది. సో మాకు ఈ రోజు వేసిన బట్టలు ఈవినింగ్కి క్లైమేట్ కొంచెం వేడిగా ఉండి ఎండగా ఉంటే తొందరగా ఆరిపోతాయి అన్నమాట, లేకపోతే నెక్స్ట్ డేకే ఆరుతాయి. సో నేనైతే నిన్న వేసిన బట్టలు ఈ రోజు తీస్తున్నాను. ఈ రోజు తీసి వెంటనే వాటిని ఫోల్డ్ చేసేసి అప్పుడు లోపల పెట్టేసుకుంటా. సో దాని పని అక్కడి వరకు కంప్లీట్ అయిపోతుంది. లేకపోతే ఇంటి నిండా బట్టలు ఉన్నట్టే ఉంటుందండి. మార్నింగ్ టైంలో మాకు క్లైమేట్ చాలా బాగుంటుందన్నమాట. మాకు ఎండ ఎక్కువ రాదు, అలాగే చలి, వర్షం ఇవన్నీ కూడా మాకు మధ్యలో ఉంటుంది ఫ్లాట్. సో అవన్నీ కూడా మాకు మోడరేట్ స్టేజ్లోనే ఉంటాయన్నమాట. మోడరేట్ దాంట్లోనే మాకు అవన్నీ వస్తాయి. సో మాకు ఎక్కువ వేడి, ఎక్కువ చలి ఇట్లాంటివన్నీ ఉండవు, బాగుంటుంది మాకు. ఈవినింగ్ టైంలో క్లైమేట్ అయితే ఇంకా బాగా కనిపిస్తుంది. కొంతమందికి అటు వైపు అంటే ఓపెన్ ఏరియా వైపు ఉండే ఫ్లాట్స్కి అయితే ఎండ ఎక్కువ వస్తుంది కదా, ఎండైనా చలైనా వర్షమైనా ఏవైనా ఎక్కువ ఉంటాయి. మేము మధ్యలో ఉండడం వల్ల మాకు కొంచెం అవన్నీ తక్కువే ఉంటాయి. వాళ్ళతో పోల్చుకుంటే కొంచెం 30% తక్కువే ఉంటాయి. అండ్ నేను ఇవన్నీ తీసేసిన తర్వాత అప్పుడు మొక్కలకి నీళ్ళు పోస్తున్నానండి. మొక్కలకి ఎండ తగలడం చాలా ఇంపార్టెంట్. ఎండ లేకపోతే మొక్కలు మాత్రం బతకవు నిజంగా. ఏదో ఒక టైంలో ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా ఎండ రావాలి. సో ఆ రెండు టైమ్స్ చూసుకుని నేను బట్టలు లేకుండా అక్కడ వాటికి అడ్డుగా లేకుండా తీసేస్తూ ఉంటాను. ఆ తర్వాత 2 డేస్కి ఒకసారి నేను వాటరింగ్ చేస్తానండి. ఎక్కువగా వాటరింగ్ కూడా చేయను. ఇక్కడ మీకు ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తానండి. దీనికోసం ఒక కప్పు గోధుమ పిండి, మల్టీగ్రెయిన్ ఆట అయినా కూడా చాలా బాగుంటుంది. నేనైతే నార్మల్ ఆశీర్వాద్ మామూలు గోధుమ పిండి తీసుకున్నాను. దానికి హాఫ్ కప్ అంటే ముప్పావు కప్పు ఓట్స్ తీసుకున్నా, దాంట్లో సగం రాగి పిండి, దాంట్లో సగం బియ్యం పిండి, వీటన్నిటిని తీసుకున్నానండి. ఇవైతే ఒక 4 మెంబర్స్కి 2 2 చొప్పున మనకి దోశలు వేసుకోవచ్చు అనమాట. అండ్ తర్వాత దాంట్లోనే మిరియాల పొడి కాస్త ఒక స్పూన్ వేసుకోండి, కొంచెం ఉప్పు రుచికి సరిపడా, అండ్ తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే దీంట్లోనే కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అల్లం ముక్కలు కూడా వేసేసుకోండి. ఇంకా వీటితో పాటు క్యారెట్ని కూడా తురిమి పక్కన పెట్టుకోండి. ఇలా తురిమి పెట్టుకుంటేనే బాగుంటుందండి. చిన్న చిన్న ముక్కలు చేసుకుని కూడా వేసుకోవచ్చు అని అనుకుంటాం, కానీ క్యారెట్ ఫ్లేవర్ అయితే రాదు, దాని ఫ్లేవర్ దీంట్లో యాడ్ అవ్వదన్నమాట. తురిమి పెట్టుకుంటేనే బాగుంటుంది. నేనైతే ఒక పెద్ద క్యారెట్ తీసుకున్నాను, దాన్ని తురిమి పెట్టుకున్నాను అనమాట. ఆ తురుము అంతా కూడా ఇప్పుడు అందులో వేసేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చూసుకోండి కలుపుకున్న తర్వాత.
ఇంకా ఇందులో మీకు నచ్చితే పెరుగు వేసుకోవచ్చండి. పెరుగు వేసుకుని పెరుగులో నానిన తర్వాత అప్పుడు మనం దోశ వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రస్తుతం అయితే నేను ఇది వేయలేదు పెరుగు ఇందులో. ఇప్పుడు మనం వేసుకున్న వాటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో మన కన్సిస్టెన్సీ బాగా పల్చగా రాకూడదు అనమాట, కొంచెం థిక్గానే ఉండాలి. ఎందుకంటే ఇవి కొంచెం బ్రేక్ అయిపోతాయి. గోధుమ పిండి మనం ఎంత తీసుకున్నామో దానికంటే ఎక్కువే మనం రాగి పిండి అలాగే బియ్య పిండి రెండు కలిపి తీసుకుంటున్నాం అనమాట ఓట్స్. సో అట్లా ఏమవుతాయంటే విరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండడం కోసం కొంచెం థిక్గానే చేసుకోండి దీన్ని, మరీ పల్చగా మాత్రం చేసుకోవద్దు. ఇప్పుడు వాటర్ పోసుకుని మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక్క పావు గంట పాటు పక్కన పెట్టుకోండి. దాంట్లో మనం ఓట్స్ వేసాం కదా, ఆ ఓట్స్ వాటర్ అంతా పీల్చుకొని కొంచెం గట్టి పడుతుంది అనమాట. ఇప్పుడు మనకు కావాలనుకుంటే ఇంకొంచెం నీళ్లు ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని అప్పుడు దోశలు వేసుకోండి. లేదు ఇలా బాగుంది కన్సిస్టెన్సీ అని అనిపిస్తే అప్పుడు వేసేసుకోండి దోశలు. ఈ విధంగా మనం చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాతే అప్పుడు దోశ వేసుకోండి. అలా చేస్తేనే దోశ బాగా స్ప్రెడ్ అవుతుందన్నమాట హీట్ మీద ఉన్నప్పుడు. అదే ప్యాన్ కనుక సరిగ్గా హీట్ అవ్వలేదు అని అంటే అది స్ప్రెడ్ చేయడం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇది యాక్చువల్గా ఈ వీడియో నేను షార్ట్ కోసం చేశాను అనమాట. అందుకనే మీకు ఇందులో కూడా ఒకసారి చూపిస్తే బాగుంటుందని ఇక్కడ కూడా నేను పోస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ షార్ట్స్లో కూడా ఉంటుంది, మీకు వీలైతే అక్కడ కూడా చూడొచ్చు. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత జాగ్రత్తగా ప్లేట్లోకి తీసుకోండి. ఇవి తొందరగా బ్రేక్ అయిపోతాయి అన్నమాట. అండ్ ఇవి నార్మల్గా కన్నా కొంచెం అట్లు ఎక్కువసేపు కాలుతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోండి, అప్పుడు లోపల ఉన్నాయి కూడా బాగా కుక్ అవుతాయి. అలా నేనైతే నా బ్రేక్ఫాస్ట్ని మ్యూజిక్ పెట్టుకుని ఎంజాయ్ చేస్తూ తిన్నానండి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది చిరాగ్గా అనిపించినప్పుడు అట్లాంటి టైంలో ఏదైనా మంచి మెలోడీస్ లాంటి పాటలు పెట్టుకుని స్లో మ్యూజిక్లో వింటూ మనం ఏదైనా పని చేసుకుంటూ ఉంటే చాలా హాయిగా అనిపిస్తుంది అనమాట. నిజంగానే బ్రెయిన్ రిలాక్స్ అయిపోతుంది. ఎప్పుడైనా మీరు చిరాగ్గా ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా ఉపయోగపడుతుంది. నిజంగా మ్యూజిక్ చాలా హీల్ చేస్తుంది. అండ్ నేను బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత లంచ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ కోసం ఈరోజు పెసరపప్పుతో ఆకుకూర వండుతున్నానండి. దీనికోసం నేను ఒక కట్ట పాలకూర, ఒక కట్ట చుక్కకూర తీసుకున్నాను. ఈ రెండింటితో కలిపి నేను పెసరపప్పుతో ఈరోజు వంట చేస్తున్నాను. దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో తాలింపు గింజలు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇందులో సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకుని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఇందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసేసుకోండి. ఇలా వేసుకుని అవి వేగేలోపు కొంచెం పెసరపప్పును కూడా కలిపి ఒక అరగంట పాటు నాననివ్వండి ముందే.
లేదు టైం లేదు హడావుడి అయిపోతుంది అని అంటే కొద్దిగా వేడి నీళ్ళల్లో ఆ పెసరపప్పుని ఒక పావు గంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. పెసరపప్పు చాలా తొందరగా నానుతుంది. ఏదైనా సరే మనకి టైం లేదన్నప్పుడు కొద్దిగా వేడి నీళ్ళు పెట్టుకుని ఆ వేడి నీళ్ళలో పప్పులు ఏమైనా నానబెట్టుకోవాలనుకుంటే అలా నానబెట్టుకోవచ్చు. సో దానివల్ల తొందరగా నానుతుంది. చింతపండుని కూడా మనం ఇలా ట్రై చేయొచ్చు అనమాట. పులుసు అప్పటికప్పుడు చేసుకోవాలి అని అంటే కొద్దిగా వేడి నీళ్ళలో చింతపండుని కలిపి వేసేస్తే, కడిగేసి అందులో నానబెడితే చాలా తొందరగా నానిపోతుంది. ఇప్పుడైతే నానబెట్టుకున్న పెసరపప్పుని అందులో వేసి కొద్దిగా వేగనివ్వాలండి, ఎక్కువ కాదు, ఒక 2 నిమిషాలు వేగనిస్తే చాలు. ఆ తర్వాత కట్ చేసి కడిగి పెట్టుకున్న పాలకూర చుక్కకూరని ఇలా సన్నగా కట్ చేసి అందులో వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అందులో వెంటనే ఉప్పు కానీ ఏది యాడ్ చేయొద్దు. ఆ ఉల్లిపాయలు దీంతో పాటు పెసరపప్పుతో పాటు ఇది కూడా మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు మనం వేసిన పెసరపప్పుని ఎక్కువగా వేపేసామనుకోండి, పెసరపప్పు కుక్ అవ్వడానికి చాలా టైం పట్టుద్ది. కాబట్టి ఒక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే చాలు. ఇప్పుడు మనం వేసిన ఆకుకూర ఉంది కదా, ఆ ఆకుకూరలో నుంచి చాలా నీళ్లు బయటకు వస్తాయి. అవన్నీ ఎగిరిపోయేంత వరకు కూడా బాగా ఎగిరించిన తర్వాత మొత్తం నీళ్ళన్నీ ఎవాపరేట్ అయిపోయి పెసరపప్పు కూడా కుక్ అయిపోయిన తర్వాత అప్పుడు ఉప్పు, కారం, పసుపు ఇందులో వేసుకోండి. మనం అల్లం ముక్కలు వేసుకున్నాం కాబట్టి ఇందులో ఎక్స్ట్రాగా ఏమీ వేసుకోక్కర్లేదు. ఆ పచ్చిమిర్చి అల్లం ఘాటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని బాగా దగ్గర అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోండి. నూనె పైకి తేలుతుంది. ఒక్క 5 నిమిషాలు కుక్ అయిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. దీనివల్ల పప్పు కూడా ఎక్కువగా కుక్ అవ్వదు, అలా అనని బాగా కుక్ అవ్వకుండా కూడా ఉండదన్నమాట. చాలా టేస్టీగా ఉండే healthyrecipe ఇది, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకైతే చాలా మంచిది. కందిపప్పు పడకుండా ఉండే వాళ్ళకి పెసరపప్పు చాలా మంచిదండి. అదే అలా అయినా ట్రై చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. నేను మీ mounika, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను.